ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈ వారం ఉండే రాశి ఫలితాలు ఏం చెప్తున్నా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫిబ్రవరి 28 నుంచి మార్చి 6వ తేదీ వరకు వార ఫలాలు ఎలా ఉన్నాయి? జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ వారం కొన్ని రాశుల వారికి ఆర్థిక పరంగా బాగా ఉండబోతుంది. మీరు మీ ఆర్థిక ప్రణాళికను ఆలోచనాత్మకంగా చేస్తూ ఉంటే మీకు అదే ఫలితం లభిస్తుంది. ఈ కాలంలో మీరు కష్టపడి పనిచేస్తారు. మీ సామర్థ్యం పెరుగుతుంది. మీరు అన్ని పనులను చక్కగా నిర్వహించుకోగలుగుతారు. ఈ వారం మీరు ఒక ముఖ్యమైన పనిని కూడా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. మీ వివాహ జీవితంలో అనుకూలత ఎక్కువగా ఉంది. మీ జీవిత భాగస్వామితో సంబంధాలు బాగుంటాయి. మరోవైపు మీ జీవిత భాగస్వామితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నించండి. దీని ద్వారా మీ ఇద్దరి మధ్య ప్రేమ పెరుగుతుంది. ఈ వారంలో మీ మనసులో సంతృప్తి భావన చాలా ఉంటుంది. మీరు చాలా మంచి అనుభూతి కూడా చెందుతారు. మరి ఒక్కొక్క రాశి ప్రకారం చూస్తూ ఉంటే ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఈ వారం ఆర్థిక పరంగా బాగా ఉండబోతుంది. మీరు మీ ఆర్థిక ప్రణాళికలను ఆలోచనాత్మకంగా చేస్తే మీకు అదే ఫలితాలు లభిస్తాయి. మీరు కొత్త ప్రాజెక్టులో పనిచేస్తుంటే మీకు సీనియర్ల పూర్తి మద్దతు లభిస్తుంది. ఈ వారం చిన్న వ్యాపారులకు నష్టం కూడా ఉంటుంది. మీ వైవాహిక జీవితం గురించి చెప్పాలంటే ఈ వారం మీరు మరింత శృంగారభరితంగా ఉండబోతున్నారు. మీరు మీ జీవిత భాగస్వామితో విశ్రాంతి సమయాన్ని గడుపుతారు. మీ ఇంట్లో శాంతి ఉండబోతుంది. ఆరోగ్య విషయంలో ఈ వారం అనుకూలంగా ఉండబోతుంది. ఏదైనా దీర్ఘకాలిక వ్యాధి నుండి మీకు ఉపశమనం కూడా లభిస్తుంది. ఇక వృషభ రాశి. ఈ రాశి వారికి ఈ వారం పని విషయంలో చాలా పవిత్రంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు కష్టపడి పనిచేస్తారు. మీ సామర్థ్యం పెరుగుతుంది. మీరు మీ అన్ని పనులను చక్కగా నిర్వహించుకోగలుగుతారు. ఈ వారం మీరు ఒక ముఖ్యమైన పనిని విజయవంతంగా పూర్తి చేస్తారు. మీ వివాహ జీవితంలో అనుకూలత ఉండబోతుంది. మీ జీవిత భాగస్వామితో సంబంధం బాగుంటుంది. ఆర్థిక పరంగా ఈ వారం చాలా ఖరీదైనదిగా ఉండబోతుంది. ఈ వారంలో గృహ ఖర్చులు పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే మీ డబ్బు వారం చివరిలో దొంగిలించబడవచ్చు లేదా పోవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్య విషయంలో ఈ వారం మీకు అనుకూలంగా ఉండబోతుంది. ఇక మిథున రాశి. మిథున రాశి వారికి ఈ వారం ఆర్థిక పరంగా బాగా ఉండబోతుంది. ఏదేమైనా పెద్ద ఆర్థిక సంక్షోభం నుంచి దూరంగా ఉండటానికి మీరు మీ ఆర్థిక విషయాలను జాగ్రత్తగా ఉంచుకోవడం మంచిది. మీరు పొదుపుపై ఎక్కువ శ్రద్ధ వహిస్తే మంచిది. ఈ వారంలో మీ ఇంట్లో శాంతి వాతావరణం ఉండబోతుంది. మీకు మీ కుటుంబ సభ్యుల పూర్తి మద్దతు లభిస్తుంది. ఇది కాకుండా మీరు స్నేహితులతో కూడా సరదాగా ఉండబోతారు. మరోవైపు మీ జీవిత భాగస్వామితో ఎక్కువ సమయం గడపండి. దీనివల్ల ఇద్దరి మధ్య ప్రేమ పెరుగుతుంది. మీ మనసులో సంతృప్తి భావన ఉంటుంది మరియు మీరు చాలా మంచి అనుభూతి కూడా చెందుతారు. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈ వారం కొన్ని సమస్యలు పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. మీ ప్రవర్తనలో మీరు సున్నితంగా ఉండడం మంచిది. ప్రతి ఒక్కరిని ప్రేమతో చూసుకోవాలి. మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి మీ భావాలను అర్థం చేసుకుంటారు. మీ ఇద్దరికి సన్నిహిత సంబంధం ఉంటుంది. మీ శృంగార జీవితంలో స్థిరత్వం ఉంటుంది. ఈ కాలంలో మీరు ఒకరితో ఒకరు తగినంత సమయం గడపడానికి అవకాశం పొందుతారు. ఈ వారం మీరు చేసే పనుల్లో కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు. వ్యాపారులకు కూడా ఈ వారం ప్రతికూలంగా ఉంటుంది. మీకు కొన్ని ముఖ్యమైన పనులు పెండింగ్లో ఉంటాయి. ఆర్థిక పరంగా ఈ వారం బాగా ఉండబోతుంది. మీరు సకాలంలో తిరిగి అప్పులను చెల్లించగలుగుతారు.
ఇవి మీ భారాన్ని చాలా వరకు తేలిక చేస్తాయి. ఈ కాలంలో మీ ఆరోగ్య విషయాలు కూడా బాగుంటాయి. ఇక సింహరాశి. సింహరాశి వారికి ఈ వారం వైవాహిక జీవితంలో ఒత్తిడి పెరుగుతుంది. మీ జీవిత భాగస్వామితో విభేదాలు లోతుగా ఉన్నాయి కాబట్టి అనవసరంగా వాదించడం ద్వారా మీకు మనశ్శాంతికి భంగం కలిగే సూచనలు కల్పిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, లేకపోతే మీరు మీ పనిపై సరిగా దృష్టి పెట్టలేరు. అలాగే మీరు మీ ఇంటి వాతావరణం కూడా పాడు చేసుకునే సూచనలు కనిపిస్తున్నాయి. పని విషయంలో ఈ వారం చాలా బిజీగా ఉంటారు. పనికి సంబంధించిన చిన్న పర్యటనలు జరుగుతాయి. మీరు వ్యాపారం చేస్తే ఈ వారం లాభం పొందడానికి గొప్ప అవకాశాన్ని పొందండి. ఆర్థిక పరంగా ఈ వారం కొంత మెరుగుదల ఉంటుంది. ఆరోగ్యం గురించి ఎక్కువగా చింతించాల్సిన అవసరం అయితే లేదు. ఇక కన్యరాశి. ఈ రాశి వారికి ఈ వారం బాగా ఉండబోతుంది. ఈ సమయంలో మీ ఒత్తిడి తగ్గుతుంది. మీరు ముఖ్యమైన పనులపై దృష్టి పెట్టగలుగుతారు. ఈ సమయం కుటుంబంతో కూడా చాలా బాగా ఉండబోతుంది. ముఖ్యంగా మీ జీవిత భాగస్వామితో కలిసిపోయిన తర్వాత మీరు చాలా సంతోషంగా ఉంటారు. మీరు ఒక ముఖ్యమైన విషయంపై తల్లిదండ్రులతో సంభాషించవచ్చు. ఉద్యోగస్తులు ఈ వారం ఆఫీసులో పనిపై శ్రద్ధ పెట్టడం మంచిది. ఈ వారం వ్యాపారులకు చాలా ముఖ్యమైనది. మీరు వారం చివరిలో పెద్ద ఆర్థిక ప్రయోజనాన్ని కూడా పొందుతారు. ఈ కాలంలో ఆరోగ్య విషయంలో మిశ్రమ ఫలితాలు అయితే ఉన్నాయి. ఇక తులారాశి. తులారాశి వారికి విద్యార్థులైతే ఈ వారం ప్రతికూలంగా ఉంటాయి. ఈ కాలంలో మీరు చాలా ఆందోళనతో ఉంటారు. మీ అధ్యయనాల్లో దృష్టి తక్కువగా ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో మీరు చాలా కోపంగా ఉంటారు. అధ్యయనాలతో పాటు మీ ఆసక్తులపై దృష్టి పెట్టడం మంచిది. వ్యాపారానికి సంబంధించిన వ్యక్తులైతే ఈ వారంలో చాలా ప్రయోజనాలు కూడా పొందుతారు. మీరు మీ వ్యాపారాన్ని పెంచే పెద్ద పెద్ద అవకాశాలు కూడా మీరు పొందగలుగుతారు. అలాగే కష్టపడి పనిచేసే వారైతే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ పనితీరు ఈ వారం తగ్గే అవకాశం కనిపిస్తుంది. ఈ సమయంలో మీరు మీ జీవిత భాగస్వామితో పెద్ద గొడవ కూడా పడవచ్చు. మీ ప్రియురాలు మీ కఠిన వైఖరి వల్ల మిమ్మల్ని చాలా బాధ పెడుతుంది. ఆరోగ్యపరంగా ఈ వారం కొన్ని సమస్యలు అయితే ఉన్నాయి. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారు ఈ వారం పిల్లలతో కఠినంగా వ్యవహరించవద్దు. దేనికోసం కూడా వారిని ఒత్తిడి చేయకుండా ఉండడం మంచిది. ఈ వారంలో వారికి మీ మార్గ దర్శకత్వం చాలా అవసరం. ఇక ఉద్యోగస్తులు ఈ వారం చాలా పనులు పెండింగ్లో పడిపోతాయి. అలాగే మీ వేగం కూడా చాలా నెమ్మదిగా ఉంటుంది. మీరు మీ అన్ని పనులు వేగంగా పూర్తి చేయడానికి ప్రయత్నిస్తే మంచిది. లేకపోతే రాబోయే రోజుల్లో పనిభారం మీపై పెరుగుతుంది. ఈ వారం వ్యాపారులకు మామూలు కంటే మెరుగ్గా ఉంటుంది. మీరు మంచి ఆర్థిక ప్రయోజనం పొందవచ్చు. ఈ కాలంలో మీ జీవిత భాగస్వామితో చిన్న చిన్న తేడాలు ఏర్పడే అవకాశం కూడా ఉంది. అయితే త్వరలో అంత నిశ్శబ్దంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా ప్రతికూలంగా ఉండబోతుంది. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారికి వారం పనిలో బాగా ఉండబోతుంది. ముఖ్యంగా కష్టపడే వారికి కొంత అభ్యాసాన్ని కూడా, అంటే కొత్త ఎక్స్పీరియన్స్ కూడా పొందవచ్చు. మీ ఫీల్డ్తో మీకు ఏదైతే సంబంధం ఉందో దానిలో ఉన్నత స్థితిలో ఉండే పనిచేసే వ్యక్తులను కలవడం సాధ్యమవుతుంది. మీకు చాలా మంచి ప్రయోజనం కూడా సమాచారం మీకు అందబోతుంది. మీకు అనుకూలించే ప్రయోజనం, మీకు అనుకూలంగా ఉండే ప్రయోజనకరమైన సమాచారం మీకు లభిస్తుంది. వ్యాపారులు ఈ వారం చాలా లాభాలు పొందుతారు. మీ ఆర్థిక పరిస్థితి ఈ వారం బలంగా ఉంటుంది.
ఇక ఈ సమయంలో కొన్ని శుభవార్తలు కూడా వింటారు. మీ కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. మీరు తల్లిదండ్రుల ఆశీర్వాదం పొందుతారు. వారం మధ్యలో మీ జీవిత భాగస్వామితో కలిసి ఒక చిన్న యాత్ర చేయడానికి కూడా మీకు అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా ఈ వారం బాగా ఉండబోతుంది. ఇక మకర రాశి. ఈ రాశి వారికి ఈ వారం ఆర్థిక పరంగా అదృష్టం కలిసి వస్తుంది. మీరు ఒకరి ముందు ప్రేమ ప్రతిపాదన పెట్టాలని ఆలోచిస్తుంటే దీనికి ఇది మంచి సమయం. మీరు వివాహం అయిన వారైతే చాలా రొమాంటిక్గా ఉండబోతుంది. ఉద్యోగస్తులైతే ఈ వారం సహోద్యోగులతో ప్రశంసలు కూడా లభిస్తాయి. మీ ఇంటి వాతావరణం సరిగ్గా అయితే ఉండదు. ఆరోగ్యం గురించి అయితే మీరు జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ముఖ్యంగా మీరు డయాబెటిక్ రోగి అయితే మీ గురించి అదనపు జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఇక కుంభరాశి. ఈ రాశి వారికి ఈ వారం చాలా కొత్త పరిస్థితులు ఎదురుకాబోతున్నాయి. మీ ఆఫీసులో బాస్ ప్రవర్తన వల్ల మీరు మంచిది కాకపోవచ్చు. అటువంటి పరిస్థితుల్లో మీరు ఓపిక పట్టడం మంచిది. మీరు సానుకూలంగా ఉండండి. మీ ఉత్తమమైన దాన్ని ఇవ్వడానికి ప్రయత్నించండి. మరోవైపు ఈ కాలంలో వ్యాపార ప్రజలు చర్చకు దూరంగా ఉండడం మంచిది. ఈ కాలంలో మీరు ఎవరైనా నిరుత్సాహపడినట్లు అనిపించినప్పటికీ మీరు ఈ విషయాన్ని తేలిగ్గా పరిష్కరించడానికి ప్రయత్నించండి. కుటుంబ జీవితంలో ఆనందమైన శాంతి ఉండబోతుంది. మీరు మీ కుటుంబం నుండి మద్దతు లభిస్తుంది. ముఖ్యంగా మీ అన్నయ్యతో మీ సంబంధం బలంగా ఉంటుంది. ఈ 7 రోజులు జీవిత భాగస్వామితో చాలా ప్రత్యేకంగా ఉంటాయి. కానీ మీ ఆర్థిక నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోవడం మంచిది. ఇక మీనరాశి. ఈ రాశి వారిలో ప్రేమికులకి ఈ వారం మంచిగా అయితే ఉండదు. మీ ప్రేమ జీవితంలో నిరాశ ఉంటుంది. చాలా ప్రయత్నాలు చేసినప్పటికీ మీరు ఈ కాలంలో కలవలేరు. ఇది మీ మధ్య ఉద్రిక్తత కారణమవుతుంది. మీరు వివాహం చేసుకుని ఉంటే మీ జీవిత భాగస్వామికి ఏ విధంగా అబద్ధాలు చెప్పడం మానుకోవాలి. లేకపోతే మీ సంబంధంలో దూరం పెరుగుతుంది. ఇక ఆర్థిక పరంగా ఈ వారం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. మీ కుటుంబ జీవితం సాధారణంగా ఉంటుంది. ఈ సమయంలో కుటుంబంతో ప్రేమ మరియు ఆనందంతో గడుపుతారు. ఈ వారంలో మీ స్నేహితులు గడపడానికి మీకు అవకాశం లభిస్తుంది. మీరు ఈ అవకాశాన్ని పూర్తిగా ఉపయోగించుకుంటారు మరియు చాలా ఆనందపడతారు. ఉద్యోగస్తులైతే ఈ వారం కొన్ని శుభవార్తలు కూడా వింటారు. విదేశాలకు వెళ్లాలని మీ కల నెరవేరవచ్చు. ఇక ఆరోగ్య విషయంలో ఈ సమయం అయితే అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు చాలా మంచి అనుభూతిని కూడా పొందుతారు. సో ఫ్రెండ్స్, ఇదండి వారం ఉండే అన్ని రాశి ఫలితాలు. ఇవి ప్రస్తుత గ్రహాలు నక్షత్రాల ఆధారంగా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఒక అంచనా వేసుకోగలరు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.